నాణ్యమైన ఇంటీరియర్ డిజైన్ ను అందిస్తాం కీర్తి ఎంటర్ప్రైజెస్ యజమానికి మల్లికార్జున ఆచారి కడప నగరంలోని ప్రజలందరికీ నాణ్యమైన నమ్మకమైన ఇంటీరియర్ డిజైన్ ను మీరు కోరుకున్న విధంగా సకాలంలో సరసమైన ధరలకు అందిస్తామని కీర్తి ఎంటర్ప్రైజెస్ యజమాని కె మల్లికార్జున ఆచారి తెలిపారు గురువారం నగరంలోని కీర్తి ఎంటర్ప్రైజెస్ లో కె మల్లికార్జున ఆచారి మాట్లాడుతూ లేటెస్ట్ ఫ్యాషన్ గా మావత్త ఇంటికి సంబంధించిన రకరకాల డోర్లు కిచెన్ కు సంబంధించి అత్యంత అద్భుతంగా చెక్కతో తయారు చేసినటువంటి డిజైన్ చూపరులకు ఇట్టే ఆకట్టుకునే విధంగా తయారు చేయించామని కె మల్లికార్జున ఆచారి తెలిపారు గోడలకు వాల్పేపర్లు తయారు చేయడం సింహద్వారానికి బెడ్రూమ్ కు నాణ్యమైన బుల్లెట్ లాకులను కూడా అందిస్తామని ఆయన తెలిపారు ఈ విజయదశమిని పురస్కరించుకొని నగర ప్రజలకు డిస్కౌంట్ ధరతో అన్ని రకాల వస్తువులను అందిస్తామని నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని షాప్ యజమాని కె మల్లికార్జున ఆచార్య తెలిపారు கஸ்டமர் அது கஸ்டமர் பார்க்கலாம் बाग्तोन मि अ German कृमा स्यिटार मजोई जजदा नि 없는 जी आगगा फिन भाग्टा डेह 이�ad बैसे, आट जिरेज़ बाग्ति हा लंगिति रिक्ष्छ्नर अबबब रखिको सुम्से मिला ज़ना जही निव, भरर्णार निए, अजए नग मेद है वे झीदाखा, पना क

そう చె ఫ్లేవర్ ఉంది మక్కా నైంటీన్ ఎంఎల్ ఫిట్నెస్ ఉంటుంది ఫైర్ ప్రూఫ్ వాటర్ రెసిస్టెంట్ తర్వాత వచ్చేసి టర్మినెంట్ ప్రూఫ్ కూడా ఉంటుంది దీనికి ఇది ఎవర్టెక్ బ్రాండ్ నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఇంకొకటి కూడా ఉంది సిపా దీనిలో ఫైర్ ప్రూఫ్ వస్తుంది నార్మల్ రెండు వస్తుంది థర్టీ ఇయర్స్ వారంటీ లైఫ్ టైమ్ వ్యారంటీ రెండు ఉంటాయి మన దగ్గర రెండు వేరే ఉన్నాయి ఇది కూడా సేమ్ థర్టీ ఇయర్స్ వారంటీ క్యాలిబ్రేటెడ్ ప్లే నెక్స్ట్ వచ్చేసి టర్మైల్ ప్రూఫ్ వాటర్ ప్రూఫ్ ఫోర్ టైమ్స్ ప్రెషర్డ్ ఉంటుంది దీంట్లో ఇది దీంట్లో వచ్చేసి ఇంకొక షీట్ కూడా ఉంది ఫైర్ ప్రూఫ్ ఉండే షీట్ కూడా ఉంది నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి వాల్మార్క్ ప్లే దీంట్లో వచ్చేసి మన దగ్గర మొత్తం ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి దీంట్లో సెవెన్ వన్ జీరో వస్తుంది ఇది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వ్యారంటీ ఉంటుంది ఇది వాల్మార్క్ ప్లే సిల్వర్ ఇది నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మళ్ళీ కాబట్టి వాల్మార్క్ వాల్మార్క్ ప్లే గోల్డ్ ఇది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వ్యారంటీ ఉంటుంది సేమ్ ఇది కూడా అంతే వాటర్ ప్రూఫ్ బైలింగ్ ప్రూఫ్ థర్మల్ ప్రూఫ్ మూడు వస్తాయి దీంట్లో కూడా నెక్స్ట్ ఇది అదే విధంగా దానిలోనే వాల్మార్క్ ప్లేలోనే డైమండ్ ఇది దీంట్లో ఇది సెవెన్ వన్ జీరో పక్క నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇది కూడా అంతే థర్టీ ఫైవ్ ఇయర్స్ వ్యారంటీ ఉంటుంది దీనికి థర్టీ ఇయర్స్ వ్యారంటీ ఉంటుంది గర్జన్ ఫుల్ గర్జన్ ప్లేవుడ్ ఇది దీనికి కూడా టెన్ ప్రూఫ్ బాయిలింగ్ ప్రూఫ్ వాటర్ ప్రూఫ్ అన్నీ వస్తాయి దీనికి కూడా ప్రోబాన్స్ అన్ని విధంగా మాస్కింగ్ టేప్స్ అలాంటివన్నీ ఉంటాయి మన దగ్గర కటింగ్ ఉంటుంది సిఫా ప్లేవుడ్ అని చెప్పాం కదా ప్లేవుడ్లోనే ఇది సిఎన్సి కటింగ్ ఉంటుంది దీన్ని ఏసీ కటింగ్ అంటే ఒకసారి చూపిస్తాను ఇది ఏం చేసినా కూడా నీట్గా ఇది గ్యాప్ ఉంటాయి ఏదే కానీ ఓకే ఎక్కడే కానీ గ్యాప్ ఉండదు దీన్ని సెవెంటీ టూ అవర్స్ వాటర్లో వేసినా కూడా ప్లేవుడ్ అనేది ఉబ్బదు ఎట్లా ఉన్న ప్రెస్సింగ్ అట్లనే ఉంటుంది సెవెంటీ టూ అవర్స్ వరకు అట్లే ఉంటుంది లామినేషన్ డోర్ అని చెప్పాను కదా టైప్ వస్తుంది లామినేషన్ డోర్ అంటే నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి పీవీసీ డోర్స్ ఉన్నాయి పీవీసీ బాత్రూమ్ డోర్స్ అది కూడా చూపిస్తాను ఒకసారి ఇది వచ్చేసి పీవీసీ డోర్ అంటారు ఇది బాత్రూమ్ బాత్రూమ్కి యూజ్ చేసుకోవచ్చు లేదా మనకి ఎక్కడన్నా చిన్న రూమ్స్ పెంట్ హౌస్ లైక్ దానిలో కూడా యూజ్ చేసుకోవచ్చు అదేవిధంగా దీనిలో ఏంటంటే మీకు కావాల్సిన డిజైన్స్ అన్నీ మన దగ్గర ఉంటాయి ఏ డిజైన్ కావాలంటే ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో మీకు తెప్పించి మేము మీకు అందజేస్తాం డోర్ నెక్స్ట్ మెయిన్ డోర్ లాక్స్ మేడం వచ్చేసి మెయిన్ డోర్ లాక్స్ మెయిన్ డోర్ డోర్ కానీ వేసుకోవచ్చు డెక్లామ్ డోర్ కానీ వేసుకోవచ్చు ఇది బుల్లెట్ లాక్ ఇది బుల్లెట్స్ ఉంటాయి ఎన్ని బుల్లెట్లు బుల్ ఫుల్లీ సెక్యూర్డ్ సిక్స్ బుల్లెట్ లాక్ ఇది సిక్స్ బుల్లెట్ లోపల నుంచి వేసుకోవచ్చు ఎన్ని లాక్స్ ఉంటాయి సిక్స్ బుల్లెట్స్ లాక్ ఇది అదే విధంగా దీంట్లో ఇంకోటి త్రీ బుల్లెట్ లాక్స్ వస్తుంది విత్ హ్యాండిల్ ఫ్రీ వస్తుంది దీనికి యూరోపా బ్రాండ్ ఇది సేమ్ ఇది త్రీ చిన్న సైజ్ త్రీ బుల్లెట్ లాక్స్ దీన్ని కూడా మెయిన్ డోర్కి వేసుకోవచ్చు బెడ్రూమ్కి వేసుకోవచ్చు ఇది ఏంటి కిమా బ్రాండ్ ఇది వచ్చేసి 5 బుల్లెట్ లాక్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా యూరోపా వితౌట్ హ్యాండిల్ ఇది కూడా 3 బుల్లెట్ లాక్ ఇది 3 లాక్ వచ్చింది ఇది వచ్చేసి ఆల్ డ్రాప్స్ అంటారు ముందర ఇంటికి గెడలు పెట్టు మెయిన్ డోర్ పెట్టుకోవచ్చు బెడ్రూమ్ డోర్స్ పెట్టుకోవచ్చు ఇవి ఫుల్లీ బ్రాసెడ్ వస్తాయి ఇవి ఎస్ఎస్ కోటెడ్ తర్వాత ఇవి వచ్చేసి బ్రాస్లోనే బ్రాన్స్ కలర్ ఇది యాంటీ కలర్ ఉంటారు అని నెక్స్ట్ టవర్ బోల్ట్ బ్రాస్ టవర్ బోల్ట్ వస్తుంది ఇవి దీంట్లో నాలుగు ఇంచు దగ్గర నుండి టూ ఫీట్ వరకు టవర్ బోల్ట్స్ ఉంటాయి దీంట్లో యాంటీ కోటెడ్ ఉంటాయి ఎస్ఎస్ కోటెడ్ రెండు దొరుకుతాయి మన దగ్గర ఇవి కూడా కీలు బందులు కూడా ఇంజేసి అంటారు వీళ్ళని ఈ దీంట్లో కూడా మన దగ్గర మనకి ఏ సైజు కావాలన్నా అన్ని సైజులు ఉన్నాయి నాలుగు ఇచ్చి సైజు ఇంచు సైజు నుండి ఎనిమిది ఇంచు సైజు వరకు ఉన్నాయి దీంట్లో ఈ టవర్ బాల్ ఇది కూడా మన దగ్గర ఇంచు హ్యాండిల్స్ స్టార్టింగ్ నాలుగు ఇంచు నుంచి రెండు అడుగులు మూడు అడుగులు హ్యాండిల్ కూడా దొరుకుతాయి మన దగ్గర దాన్ని నెక్స్ట్ వచ్చేసి పైన అవి ఉన్నాయి కదా అది టవల్ రాడ్స్ టవల్ రాడ్స్ టవల్ రాడ్స్ షాంపూ బాటిల్ ఇవి కూడా టవల్ రాడ్స్ డ్రాస్కి నాప్స్ ఉన్నాయి ఓకే ఇవి డ్రాస్కి నాప్స్ ఒక్కొక్క ఐటమ్ లో కలర్స్ ఒక ఒక డిజైన్లో మూడు నాలుగు కలర్స్ ఉంటాయి ఏ ఏ మీకు నచ్చిన కలర్ ఏ కలర్ అయినా కూడా మేము డెలివరీ ఇస్తాం తర్వాత ఇది వచ్చేసి హోల్డింగ్ హ్యాండిల్ ఉంటారు దీంట్లో కూడా రకరకాలైన డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర కలర్స్ కానీ లేదా వేరే డిజైన్ కానీ అన్నీ ఉన్నాయి ఇది వచ్చేసి కిచెన్లో ప్రొఫైల్ హ్యాండిల్స్ వేసుకుంటారు ప్రొఫైల్ డోర్స్కి ఇవి ప్రొఫైల్ హ్యాండిల్స్ ఇవి వచ్చేసి నిమ్మి బ్రాండ్ లాక్స్ అన్న ఇవి రౌండ్ లాక్స్ నిమ్మి ఉంటుంది మన దగ్గర రెగ్యులర్ ఉంది బెడ్రూమ్కి వాడుకోవచ్చు బాత్రూమ్ డోర్స్ వాడుకోవచ్చు దేనికైనా వాడుకోవచ్చు ఇది మన దగ్గర అన్ని బ్రాండెడ్ ఐటమే దొరుకుతుంది తక్కువ రేట్కి ఇస్తాము చూసుకుంటా అని డోర్స్ ఉంటాయి కదా ఇట్లా స్లైడింగ్ డోర్స్ ఉంటాయి కదా ఇట్లా వాడుకోవడానికి ఇవి ఆరు ఇంచ్ సైజ్ నుండి మన దగ్గర మూడు అడుగుల సైజు వరకు ఉంటుంది దీంట్లో కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి మన దగ్గర నెక్స్ట్ ఇది వచ్చేసి కబోర్డ్ డోర్స్కి హ్యాండిల్స్ ఇవి వివిధ రకాలన్నీ మన దగ్గర ఉన్నాయి ఇవి ఇవన్నీ ఇవి ఇవి స్లైడింగ్ డోర్స్ స్లైడింగ్ డోర్ హ్యాండిల్స్ ఇవి కూడా ఇవి వచ్చేసి నార్మల్ కబోర్డ్ కబోర్డ్ హ్యాండిల్స్ దీంట్లో కూడా రకరకాలు ఉన్నాయి హ్యాండిల్స్ ఇవి ఇదే కబోర్డ్ హ్యాండిల్స్ ఇవి కూడా ఇవి మల్లి స్లైడింగ్ హ్యాండిల్స్ స్లైడింగ్ కన్సిల్ హ్యాండిల్స్ ఇవన్నీ ఇది కూడా స్లైడింగ్ కన్సిల్ హ్యాండిల్స్ ైండి సైజ్ నుంచి మోడల్ సైజ్ వరకు ఉంటాయి ఇవి మన దగ్గర నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా స్లైడింగ్ హ్యాండిల్ హై హోల్డి హై క్వాలిటీ స్లైడింగ్ హ్యాండిల్ ఇది నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ప్రొఫైల్ ఛానల్స్ ప్రొఫైల్ డోర్స్ కిచెన్లో కావాల్సిన జీ ప్రొఫైల్స్ ప్రొఫైల్స్ ఏమైనా అన్నీ ఏ రక్ ఏ కలర్ కావాలంటే ఆ కలర్ దొరుకుతుంది బ్లాక్ ఉంటుంది రోజ్ గోల్డ్ గోల్డ్ నెక్స్ట్ వచ్చేసి సిపి ఫినిష్ క్యాటిన్ అన్ని ఫినిషెస్ మన దగ్గర దొరుకుతాయి మంచి క్వాలిటీ వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ థిక్నెస్ వస్తుంది ఇది అదేవిధంగా మన దగ్గర లూవర్స్ కూడా దొరుకుతాయి స్టార్టింగ్ ఐదు ఇంచ్ నుంచి విత్ విత్ ఫైవ్ ఇంచ్ నుంచి వన్ ఫీట్ వరకు దొరుకుతుంది లెంత్ వచ్చేసి ఎయిట్ అండ్ నైన్ ఫీట్స్లో వస్తాయి ఇవి దీంట్లో అన్ని రకములైన కేటలాగ్స్ ఉన్నాయి మన దగ్గర మీకు ఏ క్యాటలాగ్ కావాలంటే ఆ క్యాటలాగ్లు ఇవి వన్ డేలో డెలివరీ చేస్తాం మేము ఇది అదేవిధంగా వచ్చేసి ఇవి స్లైడింగ్ డోర్స్కి స్లైడింగ్ ఛానల్స్ ఉన్నాయి మన దగ్గర కబోర్ట్స్ కబోర్డ్స్ ఛానల్స్ ఆ స్లైడింగ్ కబోర్డ్స్కి కబోర్డ్ ఛానల్స్ వీల్స్ వీల్ సెట్ ఇది ఓకే అదేవిధంగా ఈ హ్యాండిల్స్ వచ్చేసి మెయిన్ డోర్కి యూస్ చేసుకోవచ్చు బెడ్రూమ్ డోర్స్కి యూజ్ చేసుకోవచ్చు మీకు మా దగ్గర క్యాట్లాగ్స్ ఉంటాయి దాంట్లో మీకు నచ్చిన మోడల్ నచ్చిన సైజుల్లో మేము వన్ డేలో డెలివరీ చేస్తాం ఇది కూడా ఈ రూమ్ రూమ్కి వాడుకోవచ్చు మెయిన్ డోర్కి వాడుకోవచ్చు ఇవి హ్యాండిల్స్ ఇవి కూడా రౌండ్ హ్యాండిల్స్ హాఫ్ రౌండ్ హ్యాండిల్స్ అంటారు పిల్లని ఈ దీంట్లో మనకు కలర్స్ ఉన్నాయి మోడల్స్ కూడా వేరే వేరే మోడల్స్ దేవుని ఇక్కడ మన దేవుడు వినాయకుడిది కావాలన్నా వినాయకుడిది ఉంది ఓం మోడల్ ఉంది ఇంకా స్వస్తిక్ ఉంది దీనిలో కూడా కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి నెక్స్ట్ మెయిన్ డోర్ వచ్చే మెయిన్ డోర్ హ్యాండిల్స్ మహారాజా హ్యాండిల్స్ అంటారు దాని ఇది మనకు కావాల్సిన సైజులలో స్టార్టింగ్ వన్ ఫీట్ నుండి త్రీ ఫీట్ వరకు హ్యాండిల్స్ దొరుకుతామంటుంది ఇవి కూడా ఇవి వచ్చేసి మోర్టీస్ హ్యాండిల్స్ అంటారు దీనిని ఇది కీ పైన సపరేట్ ఉంటుంది కింద లాక్ సపరేట్ ఉంటుంది హ్యాండిల్ సపరేట్ ఉంటుంది లాక్ సపరేట్ ఉంటుంది విధంగా ఇది వచ్చేసి రౌండ్ లాక్ ఇందాక మీకు అక్కడ చూపించాను కదా స్టార్టింగ్ అదే రౌండ్ లాక్ ఇది కూడా నిమ్మీ బ్రాండ్ ఉంది పెగ్యులర్ బ్రాండ్ ఉంది మన దగ్గర వచ్చేసి యూరోపా కూడా ఉంది మనకు దీంట్లో ఫినిషెస్ ఉన్నాయి సిపి ఫినిష్ యాంటిక్ ఫినిష్ ఉంటుంది దీనిలో కూడా మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు బటర్ నాప్స్ ఇవి క్రిస్టల్ క్రిస్టల్ నాప్స్ నెక్స్ట్ వచ్చేసి ఇవి బ్రాస్ నాప్ బ్రాస్ ఉంటాయి ఇవి హెవీ క్వాలిటీ ఉంటుంది ఇది దీంట్లో కూడా మనకు నచ్చిన రకాలు నచ్చిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మేము తెప్పిగలుగుతాం వీళ్ళని డెలివరీ చేస్తాం మండే డెలివరీ ఇచ్చేస్తాం నెక్స్ట్ ఇక్కడి నుంచి స్పెషల్ ఏంటంటే మేము స్పెషల్గా డిజైన్ ఇంటీరియర్ డిజైన్ చేయబడి చేస్తాము ఇది వచ్చేసి బెడ్రూమ్లో కబోర్డ్స్ ఇవి దీంట్లో జ్యువెలరీస్ పెట్టుకోనికి ట్రేలు వస్తాయి ఇది ఇస్తున్నారు ఇవి బ్యాంగిల్స్ పెట్టుకోనికి ఇక్కడ ఏదన్నా ಗೋಲ್ಡ್ ಅಲ್ಲ ಪಟ್ಟುಕೊನಿ ನೆಕ್ಸ್ಟ್ ಅದೇ ಕೂಡ ವಿಧಾನ ದೀಂ మా షాఫ్ట్వేర్ వచ్చేసి కీర్తి హార్డ్వేర్ నియర్ ఐటీఐ సర్కిల్ దగ్గర ఉంటుంది నియర్ సాయిబాబా స్కూల్ పక్కన జాయ్ ఫోటో జాయ్ ఫోటో స్టూడియో కింద మా దాదాపు రెండు సంవత్సరం